మీ ఇద్దరి బంధం గురించి మీకు ఏంజల్స్ ఏం చెప్పాలి అనుకుంటున్నారు? Please angels give me a great answer. మీరు మీ ఇద్దరి బంధం, మీ పర్సన్, మీ రిలేషన్షిప్ గురించి యూనివర్స్ ఏంజల్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని నా కృష్ణని, నా తమ్మితోటి ఆంజనేయ స్వామిని ఎల్లవేళలా కోరుకుంటూ రీడింగ్ స్టార్ట్ చేస్తున్నానండి. Please angels give me a great answer. Angels ఇచ్చిన కార్డు ఆపర్చునిటీ. మీ ఇద్దరి లైఫ్లో ఒక ఆపర్చునిటీ అనేది రాబోతుంది. అది మీరు కరెక్ట్ వేలో యూజ్ చేసుకోండి. అది మీరు ఏమనుకుంటున్నారో కమ్యూనికేట్ క్లియర్లీ. మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినప్పుడు మీరు క్లియర్గా కమ్యూనికేషన్ అనేది చెయ్యండి ఫస్ట్. అది మీకు చాలా మంచిది, అన్ని విధాలా మీకు మంచిది. ఫర్గివ్నెస్. మీరు ఏదన్నా కానీ మీ పర్సనే మీ లైఫ్లో కావాలి అనుకుంటే కన్నా తను ఏమన్నా మిస్టేక్ చేశారు అనిపిస్తే కూడా అది మాట్లాడి క్లియర్ చేసుకొని మీరు వాళ్ళని క్షమించండి, అంతే. ఆ క్షమాపణే మీకు మళ్ళీ మీ లైఫ్లో ఒక న్యూ వే అనేది తీసుకొని వస్తుంది. రీకన్సిడర్. మీరు ఆ మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీరు మాట్లాడండి. ఎందుకు అంటే మీరు ఎమోషనల్గా ఫీల్ అయిపోయి మీరు ఓవర్గా ఎమోషనల్ అయిపోతే అక్కడ మీ సిచ్యువేషన్ అనేది మళ్ళీ బ్రేక్ అవుతుంది. మీరు క్లారిటీగా ఉండాలి. Be assertive. మీరు స్ట్రాంగ్గా ఉండండి. అక్కడ ఏ విధం ఏవైనా సిచ్యువేషన్ అయినా కూడా మీ పర్సన్కి ఫస్ట్ మీరు ఆఫర్ ఇచ్చి మళ్ళీ మీరు తన మాట్లాడే దాన్ని బట్టి మీరు మాట్లాడండి. No need to worry. మీరు భయపడాల్సింది ఏమీ లేదు. మీ లైఫ్లో అంతా మంచి జరగబోతుంది. మీరిద్దరూ కలవబోతున్నారు. This is today reading అండి. I hope మీకు అందరికీ రిజనేట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రీడింగ్ ఎండ్ చేస్తున్నాను. Thank you so much.